Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to YouTube channel. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే మహిళల కోసం ప్రత్యేకించి రాశి ఫలితాలు అనేది చెప్పబోతున్నానండి. ఇది ప్రపంచంలోని తొలిసారిగా మహిళల కోసం మాత్రమే చంద్ర ఆధారితమైన రాశి ఫలితాలు. తులారాశి మహిళలకు ఈ వారం ఎలా ఉందనేది చూద్దాం. తులారాశి మహిళలు ఈ వారం మీ సమతుల్యత, అందం, మృదుత్వం అనేది మీద కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఆరోగ్య విషయం చూస్తే శుక్రగ్రహం వల్ల చర్మం, మూత్రపిండ సమస్యలు అనేది కలిగవచ్చు. అంటే చర్మ సమస్యలు కానీ మూత్రపిండ సమస్యలను కానీ రావచ్చు అన్నమాట. ఈ వారం అంతా మీరు అలసటగా ఉండవచ్చు. దానికి ఏం చేయాలంటే నీరు, పండ్లు, యోగా ఇవన్నీ చేస్తే మీకు దాని నుంచి ఉపశమనం అనేది కలిగిస్తుంది. శుక్రవారం నుండి మీకు శక్తి మరింత పెరుగుతుందన్నమాట. డబ్బు విషయం చూస్తే ఆర్థిక స్థితి బాగా మెరుగవుతుంది. మహిళా భాగస్వామి లాభదాయక ఆలోచన అనేది ఇస్తారు మీకు. విలాస ఖర్చులు కొంచెం తగ్గించుకోండి, అంటే ఖర్చులు కొంచెం తగ్గించుకోవాలి. కళ, డిజైన్ మీద పెట్టుబడులు అనేది చాలా మంచివి. కుటుంబం శాంతంగా బాగానే ఉంటుంది. మహిళా పెద్దవారు మీ సమతుల్యతని తీసుకొస్తారు. పిల్లలు కళా ప్రతిభ అనేది చూపుతారు. కుటుంబ కార్యక్రమాలు ఆనందాన్ని అనేది కలిగిస్తాయన్నమాట. స్నేహితుల పరంగా చూస్తే స్నేహితులు మీ ఆకర్షణని గౌరవిస్తారు. మహిళా స్నేహితురాలు సహాయం అనేది మిమ్మల్ని కోరకవచ్చు. ఎవరైనా స్నేహితురాలు మిమ్మల్ని సహాయం అనేది కోరవచ్చు. సమూహ సమావేశాలు మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. వ్యాపార పరంగా చూస్తే భాగస్వాములు విజయవంతంగా ఉంటారు. మహిళా భాగస్వామి కొత్త ఆలోచన అనేది మీకు అందిస్తుంది. పని గురించి చూస్తే మహిళా అధికారి మిమ్మల్ని పరీక్షించవచ్చు. శాంతంగా స్పందించండి. శుక్రవారం మీకు ప్రశంసలు అనేది వస్తాయన్నమాట. రాజకీయ పరంగా చూస్తే చర్చల్లో తటస్థంగా ఉండాలి. మహిళా నాయకురాలు మీ మాటలు మీ ప్రేరణని కలిగిస్తాయి. విద్య విషయం చూస్తే కళ, చట్టం, సామాజిక శాస్త్రాలు నేర్చుకోవడానికి ఇది మంచి తగిన వారం అన్నమాట. మహిళా గురువు మిమ్మల్ని మార్గదర్శకంగా నిర్దేశిస్తారు. ఆధ్యాత్మికత పరంగా సమతుల్యత, భక్తి ఫలదాయకం అనేది ఉండాలి. ధూపం వెలిగించండి. కళా సమతుల్యత సంకేతాల ద్వారా మిమ్మల్ని సందేశం అనేది ఇస్తాయి. Thank you.